నమస్కారం ఫ్రెండ్స్, ఈ రోజు మనం నేటి యువతలో కనిపిస్తున్న కొన్ని చెడు అలవాట్ల గురించి తెలుసుకుందాం. చిన్న అలవాటు అనిపించినా భవిష్యత్తులో పెద్ద ప్రభావం చూపుతుంది. ఏదైనా దేశం అభివృద్ధి చెందాలంటే అది యువతపైనే ఆధారపడి ఉంటుంది. వారి ఆలోచనా విధానమే దేశం తీరును ప్రతిబింబిస్తుంది. అయితే ప్రస్తుతం దేశంలోని యువత చెడు అలవాట్లతో జీవితాన్నే నాశనం చేసుకుంటున్నారు. మరి ఇలాంటి యువతను పాడు చేస్తున్న ఆ అలవాట్లు ఏంటో చూద్దాం. 1. మొబైల్కు బానిసగా. ప్రస్తుతం యువతకు మొబైల్ ఓ అత్యవసర వస్తువుగా మారిపోతుంది. అది లేనిదే నిమిషం కూడా గడపలేకపోతున్నారు. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. మానసికంగా కుంగుబాటుకు గురవుతారు. అందువల్ల ఫోన్ను కేవలం కమ్యూనికేషన్, లెర్నింగ్ సాధనంగా మాత్రమే ఉపయోగించండి. ఉదయం లేవగానే ఫోన్, రాత్రి పడుకునే ముందు కూడా ఫోన్. ఇలా రోజు మొత్తం మొబైల్లో మునిగిపోవడం వల్ల సమయం వృధా అవుతోంది. మానసికంగా అలసట, దృష్టి లోపం వస్తున్నాయి. 2. రాత్రిళ్లు నిద్ర లేకుండా ఉండటం. ఈ రోజుల్లో చాలామంది యువత అర్ధరాత్రి వరకు మెలకువతో ఉంటున్నారు. ఉదయం పూట ఆలస్యంగా లేస్తున్నారు. దీనివల్ల సర్కేడియన్ రిథమ్ దెబ్బతినడమే కాకుండా మీ మెదడు పనితీరు మందగిస్తుంది. 3. జంక్ ఫుడ్ తినడం. పిజ్జా, బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవి రుచిగా ఉన్నా ఆరోగ్యానికి హానికరం. 4. వ్యాయామం లేకపోవడం. యువత చేయాల్సిన పనుల్లో ముందుండాల్సింది వ్యాయామం. కానీ బద్ధకం కారణంగా చాలామంది అస్సలు శారీరక శ్రమ అంటేనే ఇష్టపడట్లేదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. అందువల్ల ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు వాకింగ్, మెడిటేషన్, యోగా వంటి వాటికి కేటాయించండి. దీనివల్ల ఆరోగ్యంతో పాటు మనసు కుదుటపడుతుంది. 5. సోషల్ మీడియాలో పోలికలు చేయడం. ఇతరుల లైఫ్ను చూసి మన లైఫ్ని పోల్చుకోవడం ఇది పెద్ద తప్పు. ప్రతి ఫోటో, ప్రతి వీడియో నిజం కాదు. మనకున్న దానితో సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. 6. నేర్చుకునే అలవాటు తగ్గిపోవడం. సమయానికి పనులు చేయడం, పెద్దలను గౌరవించడం ఇవి మంచి వ్యక్తిత్వానికి గుర్తులు. 8. ధూమపానం మరియు మద్యపానం. యువతను పాడుచేస్తున్న మరో అలవాటు సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్. ఆరోగ్యకరమైన జీవితానికి ఈ అలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ చెడు అలవాట్లను గుర్తించి ఒక్కొక్కటిగా మార్చుకుంటే జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మానసిక ఆరోగ్య చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.